నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులోని సిఎస్ఐ చర్చ్ మరియు నజరేతు ప్రార్థనా మందిరంలో గుడ్ ఫ్రైడేని పురస్కరించుకొని ఘనంగా క్రైస్తవులు యేసుక్రీస్తుని గుర్తు చేసుకుంటూ ప్రార్థనలు జరుపుకున్నారు. పాస్టర్ ఫ్రాంక్లిన్ మరియు పాస్టర్ సకినాల డేవిడ్ రాజు జయ యేసుక్రీస్తు గొప్పతనం చాటుతూ ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో అనిల్, సురేష్, రేపు మార్తమ్మ, కేరి దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
రక్షణ కలిగించడానికి, మరి ఆ జన్మ పాపములో కర్మ పాపములో ఉన్నటువంటి మానవుణ్ణి విడిపించడానికి మేకల యొక్క కోడెల యొక్క గొర్రెల యొక్క రక్తంలో విమోచన లేదు, కానీ పరిశుద్ధులైనటువంటి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో నుండి మానవ కోటి ప్రజలను విమోచించి దేవుని నీతికి ఆ స్థాయిలోనికి మానవ కోటి ప్రజలను దేవుడు నడిపించినటువంటి సందర్భం ఈరోజు మంచి శుక్రవారంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశమై ఉన్నట్లుగా దేవుని బిడ్డలను మనం చూస్తున్నాం. 33.5 సంవత్సరాలు యేసు ప్రభు వారు అంటే దేవుడు, దేవుని కుమారుడు మానవుడిగా ఈ లోకంలో జీవించాడు. ఆయన జీవించినటువంటి 33.5 సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి పరిచర్య 3.5 సంవత్సరాలు. 3.5 సంవత్సరాల్లో ఒక 3 పస్కా పండుగలు ఒక సామాన్య సాధారణమైనటువంటి వ్యక్తుల్లాగానే ఆ దైవ కుమారుడు ఆ యెరూషలేము పట్టణంలోకి వచ్చి 7 దినముల యొక్క పస్కా పండుగ యొక్క వారోత్సవాలలో పాల్పొంది దేవుని నామాన్ని కనపరిచాడు. కానీ నాలుగవసారి, ఫోర్త్ టైం, ఈ నాలుగవసారి జరిగింది. 7 స్థలాల్లో కూడా ఒక స్థలమేమో అన్నా దగ్గర, రెండో స్థలము కైపా దగ్గర, మూడో స్థలము సన్హెడ్రిన్ సభలో, నాలుగో స్థలము పిలాతు, 5 హేరోదు, 6 పిలాతే, 7 కూడా పిలాతు దగ్గరే. అంటే ఒక 3 పర్యాయాలు. పిలాతు అంటే గవర్నర్, రోమా గవర్నర్ కదా, కాబట్టి ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది. పర్యాయములు అన్న, కైపా, హేరోదు దగ్గర మరి ఆ వేరు వేరు పర్యాయములుగా తీర్పిచ్చారు అని అంటే ఈయన మరణ శిక్షకు పాత్రుడు అని అన్యాయపు తీర్పునిచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ 7 తీర్పులలోనికి రాకమునిపే ఒక 2-3 అనుభవాలలో ఆయన ఉన్నాడు. మొదటి అనుభవం ఏమిటంటే మేడగది అనుభవం. అది కూడా చాలా నికృష్టముగా తన బిడ్డలను విడిచిపెట్టలేక, కానీ వారితో ఉండలేక, ఒక దైవ నిర్ణయాన్ని, దైవ చిత్తాన్ని భరించలేనటువంటి ఆ స్థితిలో, ఆ సమయంలో ఆ బిడ్డలతో గడిపినటువంటి సందర్భాన్ని రాత్రి కూడా మనం చూసినాం. రెండవది, ఆయన గెత్సేమనే వనములో ఆ శిష్యులను మనం రాత్రి నేర్చుకున్నాము. మరి మత్తయి సువార్త 26 అధ్యాయము 30వ వచనం అనుకుంటాను. అంతటా వారు కీర్తన పాడి ఒలీవ కొండకు వెళ్ళిరి. అక్కడ గెత్సేమనే వనమున యేసు ప్రభువారు ఇక్కడేమో మేడగది ఆ పట్టుదలతో ఆయన ప్రార్థన చేసినటువంటి సందర్భాన్ని దేవుని బిడ్డలారా మనం చూస్తున్నాం. యేసు ప్రభువారు శిలువ మరణానికి అప్పగింపబడే దినమున ఒకటేమో మేడగది అనుభవం, గొల్గొతా కొండ అనేటువంటి అనుభవం. ఈ మేడగది
ఈరోజు శుభ శుక్రవార శుభవేళ నజరేతు ప్రార్థనా మందిరములో యేసుక్రీస్తు ప్రభు సిలువలో వ్రేలాడుతూ ఏడు మాటలు పలికినటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు ఏడు మాటలు ఏడుగురు వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభు పిలుస్తూ ఉన్నాడు, అమ్మా మా ప్రియులు మా ఆత్మీయులు హెచ్చు ధర్మరాజు గారి యొక్క సతీమణి అరుణ మాట్లాడుతున్నారు. అలాగే రెండవ మాట సుశీల గారు మాట్లాడుతున్నారు. మూడవ మాట అమ్మా ఇదిగో నీ కుమారుడు అని మన టీచర్ గారు అయినటువంటి స్వర్ణ మేడం గారు మాట్లాడబోతున్నారు. నాలుగవ మాటగా మరి దేవా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని మరి ఆ ప్రసన్న మా పాప పెద్ద పాప మాట్లాడబోతున్నారు. ఇలాగున మరి ఆరవ మాటగా యోబు గారు, ఏడవ మాటగా విజయంకేర్ గారు, మరి అనిల్ బాబు గారు మాట్లాడుతూ దేవునిలో ముందుకు సాగుతున్నారు. ఈ చక్కటి అవకాశం ప్రభు మనకి ఇచ్చినందుకు మనమందరూ ఒకసారి రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. చెప్దాం, చేతులు ఎత్తుదాం. మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తివంతుడా, స్తోత్రం తండ్రి, స్తోత్రం. Thank you Jesus, thank you master. అయా సహాయం చేయండి అయా. ఇదిగో మా యొక్క సిటీ కేబుల్ అధినేత నాయకులు కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మేలు చేయమని యేసు నామములో అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you sir, thank you brother.
ఎందుకు నేను ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను అంటే, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన ఘోరమైన బాధను అనుభవిస్తూ కూడా తండ్రికి ప్రార్థన చేస్తూ ఆయన అదేవిధంగా ఎవరైతే బాధిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన్ని హింసిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన గేలి చేస్తూ ఉన్నారో, ఎవరైతే పిడుగుతులు గుర్తు ఆయన్ని అవమానపరుస్తూ ఆయన్ని చిత్రవదకు గురి చేస్తున్నారో వారిని క్షమిస్తూ వారి మీద ఉన్న ప్రేమను బాహటంగా ఆయన వెల్లడిపరుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మొదటి మాటలో నీవు నేను ఏం నేర్చుకుంటూ ఉన్నా? ఏం నేర్చుకుంటున్నా? ఒక పక్క మనం బాధను అనుభవించినా కూడా క్షమాపణ మనసు మనకు కావాలి. తండ్రితో సరైనటువంటి ఆ యొక్క తండ్రితో మాట్లాడే అనుభవం మనకు కావాలి. ఎంతో ఘోరమైన
మలందెను నీ కొరకే నా కొరకే రత్నవర్ణుడాయెను ఆయెను. సిలువ పైన యేసురాజు ఘోర శ్రమలందెను. నీ కొరకే, నా కొరకే రత్నవర్ణుడాయెను. యేసు రత్నవర్ణుడాయెను.
మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.